క్లాస్లో ఎందుకు కట్టుకుంటున్నా? పెన్ను కొనుక్కోలేవు?
ఆయన
డబ్బులు ఎన్ని డబ్బులు తీసుకుంటున్నా?
ఏయ్,
పెన్ని పెన్ను తేపరా.
లేదు దగ్గర నేను నిమిషం
ఇప్పుడు దాకా ఏడే ఉందిరా.
నేను చూసినట్టుందో.
కుర్చీలో ఉంటుంది చూడు, కుర్చీలో ఉంటుంది చూడు, ఆ కుర్చీలో.
బుక్కులు బుక్కు.
అది నా పెన్ను.
సౌండ్ వస్తుంది.
చెయ్యి.
బ్యాలెన్స్ వేసా?
నేను అసలు కానట్లేదు. తిప్పుతుంది కొద్ది తిప్పుతుంది. పడుతుంది దాంట్లో.
నేను సౌండ్
ఏం చేసా? ఇది కాన అది కానట్లేదు.
ఎక్కువైంది. ఏ అది ఎందుకు తిరుగుతున్నట్టు ఇటు అది?
Hi friends, welcome to Ramani fashion's. ఈరోజు అయితే కాటన్ శారీస్ అండి, థ్రెడ్ వర్క్ శారీస్. లైవ్లో ఉన్న వాళ్ళు చాటింగ్ చేయండి. స్క్రీన్ కరెక్ట్గా కనపడుతుందా లేదా కామెంట్ చేయండి. లైక్ చేసేయండి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, కావాలన్న వాళ్ళు కా కామెంట్ చేస్తే చూపిస్తాను.
పోదరు పోదరు వస్తుంది.
బాగానే ఉంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. Khadi cotton saris thread work నేను వేర్ చేశాను కదా, ట్యాజిల్స్ మాత్రం సూపర్గా వచ్చాయి ఈ శారీస్ మాత్రం చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. శారీ అప్డేట్స్ ఫుల్గా ఉంటాయి మన పేజ్లో. సమ్మర్ స్పెషల్ శారీస్ ఈరోజు అయితే. కామెంట్ చేసేయండి మీకు ఏ శారీస్ కావాలో. Thank you. Comment చేసేయండి. ఇందులో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి చూడండి. బ్యాక్ సైడ్ కనపడుతున్నాయా? ఇందులో ఇంకొక variety double side saris full trending ఆన్లైన్లో, ఇన్స్టాలో చూడండి. ట్యాజిల్స్ విత్ ట్యాజిల్స్ సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. క్యాదీ కాటన్ శారీస్ అండి, సూపర్గా ఉంటాయి. వేర్ చేసిన సమ్మర్ స్పెషల్ శారీస్, అసలు కట్టుకున్నట్టే ఉండదు. లైట్ వెయిట్ శారీ, చమ్కీస్ వస్తాయి చూడండి. నేను వేర్ చేసిన దాంట్లో నా కలర్స్ ఇది వచ్చేసి పళ్ళు. ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మనది కొత్త ఛానల్ కాబట్టి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజు, కలంకారీ బ్లౌజులు అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా మనకి ఏ బ్లౌజ్ ఏ శారీకి మ్యాచింగ్ అయితే అలా చూడండి. Kalamkari blouse triple nine free shipping. ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇందులో ఏ శారీ బుక్ చేసుకున్నా బ్లౌజ్ అయితే ఫ్రీ. ఇగో ఇలా మనకి శారీ మ్యాచింగ్ అయితే ఏదైతే మ్యాచింగ్ అయితే అది నేను సెలెక్ట్ చేసి మీకు నా తరపున గిఫ్ట్ లాగా పంపిస్తానండి. మనది కొత్త ఛానల్ కాబట్టి సపోర్ట్ చేయండి. Triple nine free shipping. సూపర్గా ఉంది క్వాలిటీ వైజ్ మాత్రం. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే కలరు.
మాది ఒంగోలు అండి.
ఒంగోలు అండి. ఇది ట్యాజిల్స్. ఏం పేరు
శ్రీనివాస్ ఎల్లో అంట నీ వెనక.
నా వెనుక ఎల్లో శారీ, పట్టు శారీ అది. ఇదేనా పట్టు శారీ? నా వెనుక చాలా ఎల్లో. ఇది వచ్చేసి పళ్ళు. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
చూడు చూపిస్తున్నాను.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి సిస్టర్స్. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేసి బ్లౌజు బ్లౌజు ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
బస్తాలు కాబట్టి
స్క్రీన్ కరెక్ట్గా ఉందా ఒకసారి కామెంట్ చేసేయండి.
మాది ఒంగోలు అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. శారీ ప్రైస్ వచ్చేసి eight double nine free shipping, just eight double nine free shipping.
Number ఏది?
ఇది వచ్చేసి పళ్ళు.
పాడారంట.
మీది పాడేరా? ఈ శారీస్లో కలర్స్ కూడా ఉన్నాయి. నేను వేర్ చేసిన శారీ సూపర్గా ఉంది. క్వాలిటీ మాత్రం వేర్ చేసినా చేసినట్టే లేదు అసలు. సింపుల్గా అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడు చూడండి. విత్ ట్యాజిల్స్ మాత్రం ఈ శారీకి tassels highlight. Summer special saris సూపర్గా ఉన్నాయి. ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. చూడండి, ఇందులో ఏ శారీ బుక్ చేసుకున్నా కలాంకారీ బ్లౌజ్ అయితే నా తరఫున మీకు గిఫ్ట్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి triple nine free shipping. Thanks thanks. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. ఇది వచ్చేసి హార్ట్ సింబల్. ఇదివరకు ఇది ఇన్స్టాలో యూట్యూబ్లో ఫుల్ ట్రెండింగ్ అయిన శారీ. మన దగ్గర టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి మాత్రమే. చూడండి ఎంత చక్కగా ఉందో శారీ మాత్రం. ఇదంతా థ్రెడ్ వర్క్, ప్రింటింగ్ కాదు, థ్రెడ్ వర్క్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది శారీకి. సూపర్గా ఉన్నాయి. టూ పీసెస్ ఉన్నాయి, బ్లాక్ అండ్ వైన్ కలర్. ఇది వచ్చేసి wine colour. Five fifty free shipping. ఈ టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఆఫర్కి ఇచ్చేస్తున్నాను. ఇదంతా థ్రెడ్ వర్క్, ప్రింటింగ్ కాదండి. రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సూపర్గా ఉంది క్వాలిటీ వైజ్ మాత్రం. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి.
రేట్ ఎంతనండి?
చెప్తాను. Five fifty free shipping. Heart symbol sari five five fifty free shipping. Like చేసేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది బయట ఎక్కడైనా క్యారీ కాటన్ శారీస్ ఇలా ఇలా చూడండి, thread work, butterfly thread work వచ్చిన శారీ బయట ఏ పేజీలో అయినా ఎక్కడైనా కానీ థౌజండ్ ఎబోనే ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉంది. నేను త్రిబుల్ నైన్కి ఇచ్చేసి మళ్ళీ కలంకారీ బ్లౌజ్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ట్యాజిల్స్ హైలైట్ అండి ఈ శారీకి. చూడండి, మనము ఏ శారీ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి. అందుకే నేను కలంకారీ బ్లౌజు మీకు ఏదైతే ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, ఇందులో కలర్స్ కాంబినేషన్గా నా దగ్గర బ్లౌజులు అయితే మీకు గిఫ్ట్గా పంపిస్తాను. లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం, గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. మనకి ఆఫీస్ వేర్కి అయినా సమ్మర్ స్పెషల్కి చాలా బాగుంటాయి శారీస్. ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి. ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Triple nine free shipping, all over India ఎక్కడికైనా, విత్ కలంకారీ బ్లౌజు. చూడండి ఎంత చక్కగా ఉందో, blue colour butterfly thread work వస్తుంది చూడండి, ట్యాజిల్స్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. ఇద్దరే చాట్ చేస్తున్నారు, ఆరుగురు ఉన్నారు లైవ్లో. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్. కలంకారీ బ్లౌజ్లే కాకుండా మనకి ఇలా థ్రెడ్ వర్క్, హ్యాండ్స్కి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్కి కూడా నేను థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఏ శారీకి మ్యాచింగ్ అయితే అలా పేరప్ చేసి ఇచ్చేస్తాను. చూడండి, ఇది బ్యాక్ పార్ట్కి వస్తుంది ఇలా. మన పేజ్లో ఫస్ట్ అయితే బుక్ చేసుకుంటే, ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఈ బ్లౌజ్లు అయితే గిఫ్ట్ నా తరపు నుంచి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్గా ఎవరైనా చూస్తుంటే చూడండి, ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది. థ్రెడ్ వర్క్ సూపర్గా ఉంది, ప్యూర్ క్వాలిటీ కాటన్. ఇప్పుడు ఇవి మనం మనం బయట కొనాలంటే టూ హండ్రెడ్ ఉంటుంది.
మమ్మీ ప్లేట్ కనిపిస్తుంది వాళ్ళకి.
లైట్ ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేయండి. సూపర్గా ఉంది శారీ మాత్రం. బటర్ఫ్లై డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. డార్క్ చాట్ ఉంది, లైట్ చాట్ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి రెడ్ కలర్ చూపించేసానా?
నాకు కావాలంటే ఆర్డర్ పెట్టు. స్క్రీన్ షాట్
స్క్రీన్ షాట్ తీసేయండి వాట్సాప్లో. ఏ శారీ కావాలి?
నెంబర్ ఆడ పెట్టు.
పెద్దగా రాయి. ఇది వచ్చేసి వైన్ కలర్. ట్యాజిల్స్ చూడండి ఎంత చక్కగా వస్తాయి. ఈ శారీకి మాత్రం ట్యాజిల్స్ హైలైట్ అండి. ఇట్లా thread work, butterfly thread work వస్తుంది చూడండి, ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది శారీ మాత్రం. సూపర్గా ఉంది శారీ మాత్రం. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేస్తాను. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి సెండ్ చేసేయండి నాకు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్. సూపర్గా ఉంది శారీ వైజ్. లైవ్లో ఉన్నవారు లైక్ చేసేయండి సిస్టర్స్, చాట్ చేయండి. ఏ శారీ చూపించాలి? బ్లూ బాగుందా? బ్లూ కలర్ కావాలా? ఇదేనా? ఇదేనా బ్లూ కలర్? రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మనకి ఇలా బటర్ఫ్లై డిజైన్ వచ్చింది కదా, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది రన్నింగ్ బ్లౌజ్ కన్నా. చూడండి,
పైకి పైకి. ఉమ్.
నెంబర్ అది కనపడుతుందా? కనపడట్లేదు సరిగా. కనపడుతుందా నెంబర్?
దగ్గరకు చూపి, దగ్గర తీసుకొచ్చి.
ఆర్డర్ పెట్టుకోవాలంటే
రివర్స్ పెట్టింది మా. మా.
మీకు కావాలంటే ఎలా, మాకు కావాలంటే ఎలా ఇందాక అడిగింది. ఆర్డర్ పెట్టుకోండి, వాట్సాప్ నెంబర్ ఫోన్ చేయబడుతుంది. వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఏదో
నెంబర్ రివర్స్ కనపడుతుందండి
దాన్ని తిప్పి పెట్టు.
ఇప్పుడు.
నువ్వు పక్క పెట్టు, ఇంకా ఇక్కడికి రాలా. ఆగు ఆగు, ప్లే ఇక్కడ నాకు ఇంకా కాపాడుతుందా నువ్వు పెట్టేది.